శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. 16 మరియు 17వ పాసురములో ఆండాళ్ తల్లి ఈ సంసారమును నిత్య సూరుల ప్రతినిధులైన క్షేత్రపాలకులను, ద్వారపాలకులను, ఆదిశేషుణ్ణి మొదలైన వారిని మేలుకొలుపుతుంది. ఇలా ఈ ధనుర్మాసంలోని 16వ రోజు తిరుప్పావై పాసురాన్ని పారాయణం చేద్దాం. ఆండాళ్ తిరువడిగళే శరణం. நாயகனாய் நின்ற நந்தகோபனுடைய கோயில் காப்பானே, குடித்தோன்றும் தோரணவாசல் காப்பானே, மணிக்கதவம் தாழ்திறவாய், ஆயுள் சிறுமியரோ முக்கு அரைப்பறை மாயன் மணிவண்ணன் நென்னலே வாய் நிழ்ந்தான் தோயோமாய் வந்தோம் தோயலப் பாடுவான் வாயால் முன்ன முன்னம் மாத்தாதே அம்மா நீ நேச நிலை கதவம் நீக்கோ ఏలోరంబావాయ్. ఇప్పుడు ఈ పాసురం యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. ఇందులో నందగోపుని విశాల భవనం యొక్క ద్వారపాలకులను మరియు వారి గది యొక్క భటులను మేల్కొలుపుతోంది. నాయగన్ నాయ్ నిండ్ర, అందరికీ నాయకుడైన నందగోపుని భవనమును కాపాడు ఓ భవనపాలక, లోనికి విడువుము. జెండాతో ఒప్పుచున్న తోరణములతో శోభించుచున్న ద్వారమునను కాపాడు ద్వారపాలక, మణులచే సుందరమైన తలుపులు గడియను తెరువుము. గోపబాలికైన మాకు మాయావియు మణివర్ణుడును అగు శ్రీ కృష్ణ పరమాత్మ ధ్వని చేయు పళ అను వాద్యమును ఇచ్చెదనని నిన్ననే మాట ఇచ్చెను. మేము వేరొక ప్రయోజనము కాంక్షించి వచ్చిన వారము కాదు. పరిశుద్ధ భావముతో శ్రీకృష్ణుడిని మేల్కొలుపుటకు వచ్చితిమి. స్వామి, నీవు ముందుగానే కాదనకుము, తలుపులు తెరిచి మమ్మల్ని లోనికి పోనీయవలెను అని గోపికలు భవనపాలకుణ్ణి, ద్వారపాలకుణ్ణి అర్థించిరి. ఇలా 16వ పాసురం మరియు దాన్ని అర్థాన్ని తెలుసుకున్నాం కదా. 17వ పాసురం యొక్క పారాయణం మరియు దాని అర్థం తెలుసుకోవడానికి మా ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.